అందరికీ జై శ్రీరామ్. ఇంకా కొద్ది రోజుల్లో మనకు నవరాత్రి ఉత్సవము ప్రారంభమవుతుంది. నవరాత్రి అనేటువంటిది అత్యంత పవిత్రమైనటువంటి పండుగ. 9 రోజులు అమ్మవారు పృథ్వీ మీద అవతరించి రాక్షసుల విరుద్ధంగా యుద్ధము చేసి 10వ రోజు విజయాన్ని సాధించినటువంటి రోజు. ఆ ఒక విజయాన్ని మనము ఒక ఉత్సవంగా ఆచరణ చేసుకుంటాం. దశహర అని కూడా మనం చెప్తామంటే దశ దిక్కుల పైన విజయము సాధించినటువంటి ప్రతీకగా మనము ఎంతో ఉత్సాహంగా ఈ ఒక అమ్మవారిని మనము కొలుస్తాము, అమ్మవారిని ఆరాధన చేస్తాము, అమ్మవారి యొక్క శక్తిని మనము అనుభవించేటువంటి ప్రయత్నము ఈ ఒక 9 రోజులు మనం చేస్తుంటాం. 3 రోజులు సరస్వతి అమ్మవారు, 3 రోజులు లక్ష్మీ అమ్మవారు, 3 రోజులు కాళీమాత యొక్క పూజ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ సందర్భంలో చాలా ప్రధానమైనటువంటి అంశం, అమ్మవారు అసురుని యొక్క సంహారం కోసము అవతారం తీసుకున్నారు. ఈ రోజు కూడా వివిధ రకాలుగా ఈ ఒక అసుర ప్రవృత్తి కలిగినటువంటి మతోన్మాదులు హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి లవ్ జిహాద్ అనేటువంటి ఒక పెద్ద సంకటం అనేటువంటిది హిందూ ధర్మం మీద ఈ రోజు వచ్చింది. ఈ లవ్ జిహాద్కి ఈ ఒక నవరాత్రి సందర్భంలో దాండియా అనేటువంటి ఒక కార్యక్రమం ఏదైతే ఆర్గనైజ్ చేయడం జరుగుతుందో ఇది ఒక పెద్ద వేదికగా మారడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. ఇక్కడ నృత్య ఉపాసన అని మనం చెప్తాం. అంటే నృత్యము రూపకంగా దాండియా ఉండొచ్చు, కోలాటం ఉండొచ్చు. దీని ద్వారా అమ్మవారిని ఆరాధన చేయడానికి ఒక మార్గం అన్నమాట అది. కానీ ఈరోజు దాండియా అనేటువంటిది ఒక ఎంటర్టైన్మెంట్ అయిపోయింది. ఇక్కడ ముస్లిములు హిందువుల ఐడెంటిటీ చేసుకుంటూ, అంటే తమ యొక్క ఒరిజినల్ ఐడెంటిటీని పక్కన పెట్టి హిందువులుగా నటిస్తూ ఆ దాండియా కార్యక్రమాలలో రావడము, అక్కడ హిందూ అమ్మాయిలతో స్నేహాన్ని పెంచుకొని వాళ్ళని లవ్ ట్రాప్లో పడేసి వాళ్ళ జీవితాలని సర్వనాశనం చేస్తున్నారు. అలాగే మత్తు మందులు ఉండొచ్చు, డ్రగ్స్ ఉండొచ్చు, లేదా ఈ రకమైనటువంటి నషీల ఈ ఒక పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అక్కడంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేయడము, దాని ద్వారా కూడా హిందూ అమ్మాయిలని ట్రాప్ చేసేటువంటి ఒక ప్రయత్నం అయితే చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ ఒక లవ్ జిహాద్ అనేటువంటి దాన్ని వేదికగా ఉన్నటువంటి ఈ ఒక దాండియా కార్యక్రమాలలో మనము మంటప నిర్వాహకులకు ఈ ఒక వీడియో మూలకంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డ్ని చెక్ చేసి ఆ ఆధార్ కార్డులో ఉండేటువంటి ఫేస్ వాళ్ళతో ఫేస్ని మీరు చూసిన తర్వాతనే లోపల వదలాలి. కుంకుమ ఖచ్చితంగా వాళ్ళకి పెట్టాలి. గోమూత్రము వాళ్ళ మీద చిలకరించినే వాళ్ళకి లోపల మీరు ఎంట్రీ ఇస్తే అప్పుడు మాత్రమే అది హిందువులు అనేటువంటిది మనకి కన్ఫర్మ్ అవుతుంది. ఇది హిందువులకు సంబంధించినటువంటి ధార్మిక కార్యక్రమము. ఇక్కడ అన్య మతస్థులు ఎవరూ కూడా రావడానికి అవకాశం లేదు. కమిషనర్ ఆఫ్ పోలీస్ మరియు డీజీపీ గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి ఈ ఒక నవరాత్రి దాండియా కార్యక్రమాలలో ఖచ్చితంగా మీరు పోలీస్ సెక్యూరిటీని పెంచాలి. అలాగే హిందూ అమ్మాయిల ఒక సేఫ్టీ కోసము షీ టీమ్స్ని మీరు ఇది చేయండి, కార్యాన్వితం చేయండి. అలాగే హెల్ప్ లైన్ నంబర్స్ని కూడా మీరు ప్రొవైడ్ చేయండి. ఆ ఒక దాండియా కార్యక్రమాలు ఏదైతే జరుగుతుందో అక్కడ లోపల డిజిటల్ డిస్ప్లే ఉండొచ్చు, లేదా ఫ్లెక్సీల మాధ్యమంగా హెల్ప్ లైన్ నంబర్స్ని మీరు ప్రొవైడ్ చేసి హిందూ అమ్మాయిల ఒక సేఫ్టీ కోసము మీరు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ మూలకంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మంటప నిర్వాహకులు, దాండియా అనేటువంటిది ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం కాదు, అమ్మవారి యొక్క ఉపాసన, అమ్మవారి యొక్క ఆరాధన కోసము ఈ ఒక దాండియా కార్యక్రమాలని భక్తి భావముతో దీన్ని ఆచరణ చేసుకోవాలి. ఇక్కడ సినిమా పాటలు పెట్టడము, అశ్లీలమైనటువంటి డ్యాన్స్ చేయడము, లేదా అశ్లీలమైనటువంటి డ్రెస్సింగ్ కానీ, ఈ హెయిర్ స్టైల్ కానీ ఇవన్నీ కూడా చేసుకొని అక్కడ వచ్చి ఇది ఒక అంటే చిందులు వేయడానికి కానీ లేదా ఎగరడానికి, ఎంటర్టైన్మెంట్ కోసము ఈ ఒక దాండియా అనేటువంటిది లేదు. హిందూ అమ్మాయిలు కూడా దయచేసి మన ధార్మికత, మన ఉత్సవం యొక్క పావిత్రతని కాపాడాలని, అమ్మాయిలంటే, మహిళలంటే మనము ఒక అమ్మవారి స్వరూపకంగా వాళ్ళని మనం భావిస్తాం. సో మీరు కూడా మీ అలంకరణ అనేటువంటిది ధార్మికంగా ఉండి మీరందరూ కూడా ఉత్సవం యొక్క పావిత్రతని కాపాడాలని, మన సంస్కృతిని కాపాడాలని ఈ మూలకంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. జై శ్రీరామ్, జై భవానీ.